చిన్నగా chamaku Pappu. హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు chamaku Pappu అయితే చేస్తాను. దానికనే చామాకు కోసం అయితే వచ్చాను. మా చామాకు అంటే మా ఆడపడుచు వాళ్ళ చేను దగ్గర అయితే ఉండదు. దానికి ఈ రోజు ఇంకా రోజు కందిపప్పు తింటాము. ఈ రోజు chamaku Pappu తిందాము, సగం రోజులా చేసుకో కానీ చామాకు కోసం అయితే వచ్చాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చామాకు అయితే దండిగా అదే. కాకపోతే నాన్న పెద్దగా ఉండదు అనుకుంటే చిన్నగా ఉండదు. కొంతమంది ఇంటి దగ్గర వేసుకుంటారు, కొంతమంది ఇట్లా చేను దగ్గర అయితే వేసుకుంటారు. మా ఇంటికాడ లేని దానికి అందులో వచ్చి మా ఊర్లో కానీ వేసలేరు ఎవరు. ఇట్లా మా ఆడపడుచు ఫోన్ చేసి ఇట్లా chamaku Pappu చేసుకోవాలని ఉండదు జ్యోతమ్మ, చామాకు మీ చేనుకాడ ఏమన్నా ఉండదు అంటే, అవ్వదిన మా చేనుకాడ ఉండదు, దండుగా ఉండదు రాండి అంటే మా ఆడపడుచు వాళ్ళ చేను దగ్గరికి అయితే వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, అంత చిన్నగా ఉన్నానేమో పెద్దగా ఉండదేమో అనుకుంటే కొన్ని దాంట్లో బాగా పెద్దగా పెద్ద పెద్ద ఆకులు అయితే ఉంటాయి. ఇక్కడ ఇంకా చిన్నగా ఉండదు. వీళ్ళైతే అప్పుడే ఒకసారి రెండు సార్లు కోసుకొని పప్పు అయితే చేసుకున్నట్టారా. చామాకైతే మా ఆడపడుచు వాళ్ళ దగ్గరే చేనులోనే వేసుకున్నారా. వాళ్ళు చేనుకి వచ్చినప్పుడల్లా చామాకుని అయితే కోసుకొని పోయి పప్పు చేసుకుంటారంట. ఇంక మాకు లేని దానికి ఎప్పుడు పోయిన సంవత్సరం చేసుకునే దాన్ని మరి ఇప్పుడైతే చేసుకుంటాను. సగం రోజుల తినకు కూడా ఇంటి దగ్గర ఉంటే ఎప్పుడైనా కానీ తిందామన్నప్పుడల్లా చేసుకొని తింటుంటిమి. కానీ ఇంకా కొంచెం దూరం అయ్యి కదా, ఇంత దూరం రాలేక ఇంకా డైలీ కందిపప్పు తింటాం. మా ఇంటి దగ్గర అయితే చామాకు చెట్లు అయితే లేవు. దానికనే ఈడ ఒక 2-3 చెట్లు అయితే పెరుక్కొని పోయి మా ఇంటికాడ అయితే వేసుకుంటాం. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎన్ని చెట్లు ఉండదు, ఒకటి కాదు రెండు కాదు, ఒక 100 చెట్లు అయితే పైనే ఉంటాయి. అన్ని చిన్న చిన్న చెట్లే ఉన్నాయి. నానైతే ఆ కాకే కోసుకొని పోతా. ఆడపడుచు పేరు జ్యోతి. వాళ్ళైతే ఇంకా ఇంతోటి వేసుకున్నారా, ఒక్క చెట్టు వేసుకుని ఉంటే మొత్తం ఇన్ని చెట్లు అయితే అయ్యేవే. సంవత్సరమైన జీతం
సంవత్సరం అయ్యేసి.
ఇక్కడ ఒకటేనా లేకుంటే ఇంకా ఎవరన్నా
దండిగా వేసుకున్నారు మా ఊర్లోన.
ఎన్ని వేసుకున్నారు?
దండిగా వేసుకున్నారు. ఇట్లా వరిమేలు పడినప్పుడల్లా వేసుకుంటారు.
అంటే వరిమేలు పడినప్పుడల్లా అంటే
ఇప్పుడు వేస్తే ఎండాకాలం వానకాలం అట్లే ఉంటాం అనమాట.
మరి ఇది ఎట్లా కానీ ఎక్కువ వేసుకున్నారు?
నీళ్ళు లేని కాడే ఎక్కువ వేసుకోవాలి.
నీళ్ళు నేను కాడ ఎక్కువ వేసుకున్నా. అది బోర్ల తాట కదా, బోర్ల తాట ఇంటి కడుగునే వేసుకోవచ్చు కదా.
ఇంటికాడ నీళ్ళు ఎక్కువ ఉంటే ఏడని వేసుకునొచ్చు మనం, ఇంటి దగ్గర కానీ ఏడని కానీ వేసుకునొచ్చు.
నీళ్ళు ఉండాలి ఖచ్చితంగా ఇవి మాత్రం.
ఉంటే బాగుంది.
మన వేసినారా ఇదేనా చేను?
అదే ఇదే ఇదే
బాగుండగా చేను
బాగుండదు. ఇంకొక పొడి చల్లితే ఇంకా బాగా వేసేస్తుంది, బాగుండదు చేను.
బాగుండాలి. నానేసింది ఆ పక్కేలో బాగుండదు. ఎన్ని వేసలేం కదా, ఎట్టో ఏమో అన్నట్టు ఉంటుంది. పచ్చిగా ఎంతవరకు డౌటే అనమాట. చేసింది మాత్రం బాగా తోలుకొచ్చిన
అయినా నీళ్ళు లేక పడితే ఇంకా బాగుంటుంది, పచ్చిగా అవుతుంది.
కదా. ఇంక ఎనీ టైం దాని దగ్గర నీళ్ళు కావాలి, దానిలో దీని లెక్క చేపల లెక్క.
దానికి కానీ దీని లక్కి నీళ్ళు ఎనీ టైం ఉండాలి దానికి.
మా ఆడపడుచు అయితే ఒక
అదే.
చిన్న చిన్నగా 5 చెట్లు అయితే వెరికిచ్చేదే. వాళ్ళు ఒక్క చెట్టుతోటే ఇంతోటి అయితే మలిపించుకున్నారా. మా కూడా ఈ 5 చెట్లు తీసుకుని పోయి మా తోటలోనే అయితే మా ఆడపడుచు వాళ్ళ ఊరికాటిని వెళ్ళి మా ఊరికైతే వచ్చేమే. ఇప్పుడే మనకి chamaku Pappu కోసం అయితే ఒక గ్లాస్ బేళ్ళు అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని కడాయిలోకి వేసుకొని బాగా వేపుకోవాలి బేలని. ఇప్పుడైతే బాగా ఎర్రగంటి వరకు అయితే ఎక్కువగా నల్లగా మాడుకోకుంటున్నట్ల బేలని కొద్దిగా ఎర్రగా అయితే వేపుకోవాలా. మనకైతే ఇప్పుడు కొద్దిగా ఎర్రగా అయితే వేగేవే. చూడండి, మనకు మంట ఇట్లా పెట్టుకుంటే ఎక్కువగా మనకి తొందరగా అయితే బేళ్ళు అయితే. కుండలోకి వేసుకొని ఒకసారి నీళ్ళు పోసుకొని నీట్గా అయితే కడుక్కుందాం. నీళ్ళు అయితే పోస్తా. నీట్గా అయితే కడుక్కున్నాం కదా, నీళ్ళు అయితే కింద కొంచుకుందాం. ఇప్పుడైతే బేళ్ళలోకి నీళ్ళు పోసుకోవాలా. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని బాగా ఉడికించుకుందాం. ఇప్పుడైతే ఒక గంట పసుపు వేసుకోవాలా, ఒక గంట నూనె వేసుకోవాలా. ఇప్పుడు కొద్దిగా కలుపుకొని మంట బాగా పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడైతే బాగా ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత ముచ్చుకుందాం. ఒక గిన్నెలోకి నీళ్ళు అయితే పోసుకున్నాం కదా, చామాకు నీట్గా అయితే కడుక్కుందాం.
చామాకునైతే చిన్న కట్ చేసుకున్నాము. ఈ మేరను బుడిసెలను అయితే తీసేసుకున్నాం. ఆకు చూడండి చిన్న ఉండదు, అంతా ఒక పక్క పెట్టుకుని అయితే కట్ చేసుకోవాలా. ఫస్ట్ సారి chamaku Pappu చేసుకున్నప్పుడు మా ఆయన అయితే పెద్దవి తీసుకొచ్చిండే, అంటే కొనుక్కొని వచ్చిండే. ఈసారి అంటావా మా ఆడపడుచు చేనులలో ఇవి వాళ్ళు కూడా బాగానే వేసుకున్నారు. నానే మనతోటి వేసుకున్నారేమో అనుకుంటే చాలా ఎక్కువ వేసుకున్నారే. ఈసారి ఇంకా ఎప్పుడైనా కానీ chamaku Pappu చేసుకున్నప్పుడల్లా ఇంకా పోయి మా ఆడపడుచు వాళ్ళ చేను దగ్గర పోయి కాసి కోసుకొచ్చుకుంటాం. నాన్నగాని ఇన్ని మాటలు పోతే కానీ వాళ్ళ చేను కాడ ఉండదని ఎన్నడైతే చూడలేదు. కానీ వాళ్ళు చేను పక్క ఒక పక్క మూల అయితే వేసుకున్నారు. అది బోరు పారే కాడ అయితే వేసుకున్నారు వాళ్ళు. నానైతే కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ ఇట్లా chamaku Pappu చేసుకున్నప్పుడు చామాకు కూడా అన్నీ నానైతే ఇలా కత్తితోటే కోసుకునేది. మనకైతే ఇప్పుడు పప్పు అయితే ఉడికేదే, తీసుకుని అయితే రాముకుందాం. బేళ్ళ మాత్రం చాలా మెత్తగా అయితే ఉడికేవే. ఇలా మెత్తగా ఉడికితే మనకు రాముకునేటప్పుడు తొందరగా మెత్తగా అవుతాయి. కిందకైతే తీసుకుందాం. ఎప్పుడైనా కానీ పప్పు చేసుకుంటే బేళ్ళు గుండల్లోకి వేసుకొని రాముకుంటుండే. కానీ ఈసారి ఇంకొకటే గుండల్లోనే ఏమో బాగా నాన్న కుండలోనైతే రాముతాను. కుండి స్ట్రాంగ్ ఉండేదానికి బిరిబిరి రామేకైతే రాదు నాకు, దానికి నిదానంగా రాముతాను. మనకైతే బేళ్ళు ఇంకా మెత్తగా అయ్యేవే. సంగసేపు రాంబట్టినానైతే కుండలో కదా, దానికి కొంచెం నిదానం అయితే రాముకునేనే. చామాకునైతే ఉడికించుకుందాము. నానైతే ఒక 3 గంటలు నూనె అయితే పోస్తా. ఇప్పుడైతే 4 ఎల్లిపాయలు దంచి పెట్టుకునేటివైతే వేసుకోవాలా. ఒక గంట జీలకర్ర ఆవాలు వేసుకోవాలా. జీలకర్ర కొద్దిగా ఎర్రగైన తర్వాత కోసి పెట్టుకుని ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలా. చిన్న కట్ చేసి పెట్టుకుని ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలా. దీంట్లో 15 పచ్చిమిరకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను, ఇప్పుడు వేసుకోవాలా. ఉల్లిగడ్డలు అయితే ఎర్రగాయి కదా, మనం పచ్చిమిరకాయలు కూడా ఎర్రగేంత వరకు కొద్దిగా కలుపుకోవాలా. ఒక 4 ఎండుమిరపకాయలు, ఒక గంట ఉప్పు అయితే వేసుకోవాలా. కొద్దిగా పచ్చికరివేపాకు అయితే వేసుకోవాలా. ఇప్పుడైతే అన్నీ వేసుకున్నాం కదా, బాగా ఎర్రగేంత వరకు అయితే మనం కలుపుకునే ఉండాలా.
ఇప్పుడైతే మనకి పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు అయితే బాగా ఎర్రగా అయ్యాయి కదా. ఇప్పుడు కట్ చేసుకున్న చామాకుని అయితే దీంట్లోకి వేసుకున్నాం. చామాకుని అయితే ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలా. చామాకుని అయితే పెట్టుకున్నాం కదా, బాగా కలుపుకోవాలి. కొద్దిగా కలుపుకున్న తర్వాత నూనెలోనే బాగా మగ్గించుకోవాలా. దీన్ని మెత్తగా ఉడికేటట్లయితే బాగా కలుపుకునే ఉండాలా. మనకి నూనెలోనే మెత్తగా ఉడుకుతుంది చామాకు అయితే. ఇప్పుడైతే రాముకున్న పప్పు అయితే దీనిలోకి అయితే పోసుకుందాం. కొద్దిగా మంట పెట్టుకొని బాగా అయితే ఉడికించుకుందాం. కొద్దిగా కలుపుకుందాం. పప్పు మాత్రం సూపర్గా వచ్చేదే. చామాకు పప్పు ఉడుకుతాయి కదా, కొద్దిగా చింతపండు రసం అయితే పోసుకుందాం.
మనకైతే
చింతపండు రసం అయితే పోసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు అయితే పొయ్యి మీద బాగా ఉడికించుకున్నాం. మనకైతే పప్పు బాగానే ఉడికేదే. ఇప్పుడు చింతపండు రసం పోసుకున్నాం కాబట్టి ఒక 2 నిమిషాలు అయితే బాగా ఉడికి. chamaku Pappu అయితే ఇప్పుడైతే రెడీ. సూపర్గా వచ్చేది, చాలా బాగున్నది పప్పు అయితే. అది చూస్తున్నది కదా, నోరు ఊరిపోతుంది chamaku Pappu అయితే. ఫ్రెండ్స్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇట్లా chamaku Pappu అయితే చేసుకొని తినండి, బాగుంటుంది. అప్పుడప్పుడు నువ్వు ఒకటే పప్పు అంటే కూడా మన నోటికైతే రుచి ఉండదు. అందుకని ఇట్లా పప్పు అప్పుడప్పుడు చేసుకుంటే కూడా మనకు కూడా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే పప్పు చేసాను కదా, నన్ను మా ఆడపడుచు వాళ్ళ చేను దగ్గర అయితే చామాకు చెట్లు అయితే తీసుకొచ్చుకున్నాం కదా, దాన్ని అయితే ఇప్పుడు గిడైతే వేస్తాము. ఎందుకంటే ఇది ఎక్కువ నిల్వ పోసుకుంటాం కాబట్టి చామాకు చెట్లు అయితే వేస్తాను. చామాకు చెట్లు అయితే పొడులు కానీ చేతిలో పెట్టుకున్నాను. ఎందుకంటే తోటలోనే ఎక్కువ తిరుగులాడతాం కాబట్టి చాలా గట్టిగా అయితే ఉంటుంది. అందుకనే కొంచెం లోతుకి ఎక్కువ దోగి ఇవైతే వేస్తా చెట్లు. మా ఆడపడుచు అయితే ఒక 5 చెట్లు అయితే వెరికిచ్చేదే. మాకు ఇవే 5 చెట్లే, ఇంకా రేపు పొద్దున్నే పెద్దగా అయితే అన్ని ఒకటి దండిగా అవుతాయి. ఇప్పుడైతే వేద్దాము. నేనైతే ఇక్కడ వేయాలనుకున్నాను. ఈడ ఎక్కువ నీళ్ళు ఆగేదైతే మాకు ఇవి నీళ్ళలోనే ఉండాలంటే చెట్లు అయితే మా ఆడపడుచు అయితే అని అనమాట. నీళ్ళు ఎక్కువ ఉంటే చెట్లు కూడా తొందరగా పచ్చగా అవుతాయంటే. అయితే మా టెంకాయ చెట్టు ఇక్కడ పక్కనైతే ఉన్నది, దాని చెట్టు ఏర్లు అనమాట ఇవి టెంకాయ చెట్టువి. ఇప్పుడైతే నాటుతాను.
అది పెద్దది అవుతున్నట్టు
యువతల కొంచెం లోతు ఎక్కువ దొరికాను కదా, ఇక్కడ ఏర్లు కూడా బాగున్నాయి. ఇట్లా ఏర్లు ఉంటే తొందరగా బాగా చెట్టు అనేది పెద్దగా అవుతుంది, చెట్టు కూడా పచ్చగా అవుతుంది. వీటికి వచ్చేసి ఇంకా డైలీలో దినాం నిలువలే వీటికైతే.
అవుతున్నట్టు ఆడ
ఇక్కడ బాగుండదు కదా గుంత పెద్దగా.
చూద్దాం మరి మళ్ళీ సవలేదో. మాకైతే ఇంకా చాలా రోజుల నుంచి ఇప్పటికేమి చామాకు గురించి.
అది కూడా ఈ చామాకు చెట్లు నా చేతమ్ముడు అయితే వేస్తాను. ఏ చెట్టు వేసినా మా ఆయనే వేస్తుండే. ఈసారి ఏమో సూతం తల్లి నా చేతంలో వేద్దామని నా చేతమ్ముడితో అయితే వేస్తాను.
ఎప్పుడనగా నానేస్తుంటే ఈసారి మా విజయ్తో అయితే వేపిస్తున్నాను చామాకు చెట్లు. చూద్దాం మరి,
దాన్ని ఇంకా దాన్ని వేస్తున్నాకనే చెట్టు అనేది చక్కగా నిలబడేదే. నాకైతే పచ్చగా అయితే అనిపిస్తుంది.
చూద్దాంలే, ఒక వారం పోతే అప్పుడు అర్థమవుతుంది కదా.
నానేసిన చెట్లు కాబట్టి డైలీ నానే నిలువ వస్తా రోజు. ఒకటే అంటాడు, నానేస్తాను నువ్వు వెయ్యి చెట్లు, ఒక్క చెట్టుగా నేవు నువ్వు అన్ని చెట్లు నానే వేసాను అంటాడు. దానికి చామాకు గురించి అయితే నెల నుంచి బుడుకుతాం కానీ మాకు ఎక్కడ దొరకలేదు.
సారేసాను.
ఈడే పక్కన మా ఆడపడుచు వాళ్ళ చేను దగ్గర ఉన్నా కూడా మాకు తెలియదు అనమాట. అంతటి పోయినప్పుడల్లా చూస్తాం కానీ మాకు అసలు దొరకలేదు, చూస్తుండలేదు. ఈసారి ఇట్లా జ్యోతమ్మ మేము నెల నుంచి బుడుకుతాము, మాకు అసలు శ్యామాకు దొరకదు, మీ చేను కాడ ఏమన్నా ఉండదా, బోరతాట్లు ఉన్నాయి కదా అంటే ఇవి ఉండే రావదిన అని అంటే అప్పుడు పోయి వాళ్ళ చేను కాడ పోయి కోసుకొచ్చుకున్నాము. అంతవరకు మాకు ఈడే ఉండదు అనేది తెలియదు. మా ఆడపడుచు చెప్పేంత వరకు మాకు తెలియదు. అయితే పోసుకున్నాం చెట్లకి.
అనమాట.
మనం ఫస్ట్ నాటినాడే పోసుకుంటే కొద్దిగా ఏరు అనేది పచ్చగా అవుతుంది, సలవ పడుతుంది ఏరు కూడా. ఇవన్నీ చెట్లలోనే మాకు ఈ చెట్టు ఒకటి పెద్దది, చామకూర చెట్టు. ఇప్పుడైతే చామాకు చెట్లు అయితే వేస్తున్నాం కదా, చూద్దాం అవి ఎన్ని రోజులకు వస్తావు. నా చేతితో వేసాను కాబట్టి అవి ఎన్ని రోజులకు పచ్చగా అవుతాయని నానైతే డైలీ చూడాల్సిందే అవి. ఎందుకంటే మా ఆయన నన్ను అంటాడు కాబట్టి నానైతే పచ్చిగా వరకు అయితే చూస్తాను. ఫ్రెండ్స్, మీకు కూడా మీ ఇంటి దగ్గర లేకుంటే ఖచ్చితంగా తెచ్చుకొని కానీ వేసుకునండి. చామకూర పప్పు అయితే సూపర్గా ఉంటుంది. నానైతే ఇప్పుడే తినింది, పప్పు మాత్రం చాలా బాగుండదు. మీరు కూడా తప్పకుండా పప్పును ట్రై చేయండి. అలాగే చెట్లు కూడా వేసుకొని బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.